తిరుపతి జిల్లా కోట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలను ఆ పార్టీ కోట మండల అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. కోట క్రాస్ రోడ్డు వద్దనున్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైకాపా నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. పదిహేనవ సంవత్సరాలుగా పోరాట బాటలో ప్రస్థానాన్ని సాగిస్తూ ఈరోజు పదిహేనవ వసంతంలోకి అడుగుపెడుతున్న వేళ ఈ ప్రస్థానంలో పార్టీకి వెన్నంటి నిలిచిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, సోషల్ మీడియా కార్యకర్తలకు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. నాడు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించేవారని, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారని ఉప్పల ప్రసాద్ గౌడ్ చెప్పారు. ఈ కార్యక్రమంలో పాదర్తి రాధాకృష్ణరెడ్డి, నరమాల రమణయ్య, దువ్వూరు వెంకటరమణారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్, దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, వేమారెడ్డి, షనీల్ రెడ్డి, నేదురుమల్లి హరీష్ చంద్రారెడ్డి, చిల్లకూరు సాయి ప్రసాద్ రెడ్డి, సన్నారెడ్డి చెంచు రాఘవరెడ్డి, పల్లెమల్లు విజయసారథి రెడ్డి, పా పాదర్తి మధురెడ్డి, పరంధామరెడ్డి, దాసరి కోటయ్య, వలిపి శ్రీనివాసులు, సుధారెడ్డి, సురేంద్ర, మస్తాన్, శశిధర్ రెడ్డి, కనుపూరు జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు అయ్యి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ శుభ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యామిలీ సభ్యులు సభ్యులైనటువంటి అందరం కూడా, నాయకులందరం కూడా ఇక్కడ విచ్చేసి స్వర్గీయ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించి, ఈ యొక్క పార్టీ పేదల పక్ష పార్టీ. ఈ పార్టీ ఏర్పడింది ఒకే ఒక నాయకుడితో ఏర్పడిన పార్టీ, అదే వైఎస్ జగన్మోహన్ గారు. ఆయన మాట తప్పని మడం తప్పినటువంటి ఒక ఫ్యామిలీలో పుట్టినటువంటి వ్యక్తి. అందుకే ఆయన రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతో ప్రతిపక్షంలో కూర్చున్నాడు. అయినా కానీ పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా ఆయన గుండెల్లో నిలిచిపోయాడు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ముందు మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, వృద్ధులకు ఏం కావాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ఈ పార్టీని ఇంకా ముందుకు నడిపించే విధంగా ఆ రోజు మేనిఫెస్టోలో చెప్పినటువంటి విధానాలు ఎన్నో ఉన్నాయి. రైతు భరోసా ఉంది, అమ్మఒడి ఉంది, ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు ఉంది. ఇవన్నీ కూడా తూచా తప్పకుండా చేసినటువంటి నాయకుడు ఈ యొక్క భారతదేశంలో ఏకైక నాయకుడు, ఏకైక సీఎం ఒక జగన్మోహన్ గారే.
జై జగన్, జై జై జగన్, జై జగన్, జై జై జగన్.
అలాంటి అలాంటి నాయకత్వంలో మేమందరం ఈ రోజు నడుస్తున్నామంటే మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ పార్టీ ఈ రోజు మీరు అనుకోవచ్చు మేము ప్రతిపక్షంలో ఉన్నారు, వీళ్ళు ఏమి చేయలేకపోతున్నారని. ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల గుండెల్లో నిలిచిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు టీడీపీ ప్రభుత్వం ఈ రోజు పరిపాలన చేస్తుంది, ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజు పరిపాలన చేస్తా ఉంది. మన రాష్ట్రంలో ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈరోజు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బడుగు బలహీన వర్గాలు, మత్స్యకారులు అందరూ కూడా, మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఈరోజు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పుడు కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అంటూ మేనిఫెస్టో తయారు చేసి ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు సంక్షేమ ఫలాలు అందించినటువంటి నేత వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి ఈరోజు ఈ సమాపంగా నేను తెలియజేస్తున్నాను. అదే ఈరోజు పెద్ద నాయకులు ఈ యొక్క సీఎం గారు ఏం చెప్పారో మీరే చూశారు మీడియా రూపంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మీరు కానీ పనిచేస్తే పాలకి పాము పోసినట్టు, పాముకి పాలు పోసినట్టు అని చెప్పని మీరు తెలియజేశారు. చూసారా, ఒక సీఎం గారు స్థానంలో ఉండి ఆ విధంగా చెప్పడం ఎంతవరకు సమంజసం నాకు తెలియట్లే. అదే మా నాయకులు పార్టీ ఓన్లీ ఎలక్షన్ అప్పుడు తర్వాత ఏం చెప్పారో విన్నా అన్నారు మీరు. ఎలక్షన్ అయిపోయింది, మనకు ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా వాళ్ళందరూ కూడా మన యొక్క ప్రజలు, వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలి, వాళ్ళందరూ కూడా ఈ సంక్షేమ ఫలాలు అందాలి. కాబట్టి కులం చూడకూడదు, మతం చూడకూడదు, పార్టీ అనే భేదం లేకుండా పనిచేయాలని చెప్పని నడుచుకున్న పార్టీ మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను తెలియజేస్తూ, ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన యొక్క జిల్లాలోనే అత్యధికమైనటువంటి విధానంతో అందరూ కూడా బాగున్నారు. అదే ముఖ్యంగా మన మండలంలో ప్రతి నాయకులు సంఘటితంగా తయారయ్యి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మన యొక్క నాయకుల మీద ఈరోజు చాలా చాలా కేసులు బనాయించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా మా యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీలో ఈ యొక్క శ్రీ సిటీ అనేటువంటి, క్రిస్ సిటీ అనేటువంటి ఒక ప్రాజెక్ట్ వచ్చింది. దాంట్లో కొంతమంది అవినీతి పరులు మా భూమిని కబ్జా చేయాలని చెప్పి చూస్తున్నారు. వాటన్నిటికీ వాళ్ళందరూ కూడా కనబడతారు. మీ యొక్క నాయకులారా, మీ అధికారులు కూడా దయచేసి మీరు అక్కడ ఉన్నటువంటి రైతులకి న్యాయం చేసే విధంగా మీరు కానీ పనిచేయకపోతే మేము మళ్ళీ నెక్స్ట్ వచ్చేటువంటి ప్రభుత్వంలో మిమ్మల్ని కోర్టులకు ఈడుస్తాం. మిమ్మల్ని కోర్టులకు ఈడ్చి మాకు మా రైతులకు న్యాయం చేయనటువంటి ప్రతి దాన్ని కూడా మేము మూల్యం చెల్లించుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా రైతులందరూ కూడా మేము భరోసా ఇస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ప్రతి సెంటుకి మీకు పొలాలకి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ సభ్యులందరూ కూడా నాయకులందరూ కూడా మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకున్నాం.
వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన మొదలైనటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక్కడితో ప్రారంభమైనటువంటి ఈ పార్టీ రెండు వేల పదిహేడు నవంబర్ ఆరో తేదీన ప్రజా పాదయాత్రతో మరింత విజృంభించి రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన భారతదేశంలోనే పెను సంచలనం సృష్టించినటువంటి తొలి ప్రాంతీయ పార్టీగా ఎదిగినటువంటి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ భారతదేశ చరిత్రలోనే ఒక పెను సంచలనం ఇది. కాబట్టి విలువలు, విశ్వనీయ విశ్వసనీయత అనే క్యాప్షన్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ప్రజల గుండెలను దోచుకుని ఈ రోజు ఎన్ని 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 కోట్ల మంది కుటుంబాల్లో హృదయాలు నిలిచిపోయారంటే ఇది ఆషామాషి విషయం కాదు అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నూట యాభై నూట యాభైకి పైగా దొంగ హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి మీద గెలిచి ఈ రోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఇబ్బంది పెడుతూ, కేసులు పెడుతూ, భయపెట్టి ఆ పార్టీని పతనం చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాం, మేము అందరం ఒకటిగా ఉన్నాం. మమ్మల్ని మీరెవరు ఏమి ఈ కేసులతో భయభ్రాంతులు చేసి బెదిరించి మమ్మల్ని భయ భయపెట్టలేరని మేము తెలియజేసుకుంటున్నాం. వచ్చిన వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నమస్కారం.
మేరగా మా కోట మండలంలో క్రాస్ రోడ్ నందు మా నాయకత్వంలో జగనన్నకి పార్టీ నిలబెట్టిన విధంగా మేమందరం కూడా ఆయనకి కష్టపడి పనిచేసి ఈనాటికి కూటమి ప్రభుత్వం వచ్చినా వాళ్ళని ఎన్ని బెదిరింపులు పెట్టినా ఎన్ని భయం భ్రాంతులు పెట్టినా కూడా మేమందరం పార్టీని విడనాడము. మాకు మహిళలకంటూ ఏ న్యాయం జరగడం లేదు. ఇదిగో అదన్నారు ఇదన్నారు, పిల్లకాయలకి అమ్మ ఒడి అన్నారు. ఈ రోజు విద్యార్థులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మా ముఖ్యమంత్రి బాగా తెలుసుకోవాలి. ఈ రోజు కూటమి మీద మేము వస్తాము, జగనన్న కంటే మిక్కటంగా మేము చేస్తామని చెప్పారు. ఏం చేశారు సార్ మీరు? మేము ఎక్కడికన్నా వచ్చి మాట్లాడాలంటే అసలు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక రోడ్డు మీద తిరగలేమని చెప్పడము అది ఎంతవరకు సబాబు సార్ మీకు?
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇంకా ఉండే లోకేష్ బాబు కావచ్చు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మనం గెలుచుకున్నది ఎందుకంటే పేదలకు మంచి చేయాలి. కానీ పేదలు భయపెట్టి చేసే వీళ్ళ దాంకోమన్నా మా పార్టీ బిడ్డలమి, జగనన్న బిడ్డలు మేము దాంకో. మేము ఎక్కడికైనా వస్తాం, ఆయన కోసం పోరాడతాం. మహిళలుగా నేను ముందుగా చెప్తున్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేను ఆవిర్భావ దినోత్సవానికి మా మండల పార్టీ కన్వీనర్ సంపత్ అన్న ఆధ్వర్యంలో జరుగుతుంది కోటలో. ఈరోజు పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంకి వచ్చి ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చెప్పిన హామీ ప్రతి ఒక్కటి చేస్తూ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క ప్రాంతానికి అన్ని విధాలుగా మంచి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా సంవత్సరం కూడా కాల, సంవత్సరం కాకముందే కొన్ని వందల మందిని చంపేశారు, వందల మంది దాడి చేశారు. ఈ గూడూరు నియోజకవర్గంలో ఏ రోజు కూడా ఒక చిన్న దాడి జరిగిన సంఘటన ఇంతవరకు చూడలే. అలాంటిది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక యువకుడు బలైపోయాడు. అదేవిధంగా బీసీల మీద బీసీ జెడ్పీటీసీ అయినటువంటి ప్రసాద్ గౌడ్ మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు. ఈ విధంగా బీసీల మీద అన్యాయంగా కేసులు పెట్టారు. బీసీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. బీసీ కార్పొరేషన్ రుణాలను వదిలేరు. బీసీ కార్పొరేషన్ రుణాలు ఒక మండలంలో వందల మంది బీసీలు.